To speak our beautiful Komali Prasad గారు. చాలా అందంగా కనిపిస్తున్నారు ప్రతి ఫ్రేమ్లో. చాలా రోజులు అయిపోయింది ఇలా అచ్చ తెలుగు ఆడపడుచును చూసి, స్పెషల్గా లంగా ఓణీల్లో. ఈ సినిమా మీకు మంచి విజయం చేకూరుస్తుందని అనుకుంటున్నాం. Hearty congratulations.
Thank you, thank you Sravanthi గారు. అందరికీ నమస్కారం అండి. ఫస్ట్లీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేస్తున్న మీడియా సర్స్ అందరికీ thank you, thank you very much. Teja గారు చెప్తూ ఉంటారు how much you all mean to him, so thank you again. Coming to Sasivadane, చూస్తేనే తెలిసిపోతుంది వాళ్ళందరూ మాట్లాడడానికి పాపం సిగ్గుపడుతున్నారు, అందరూ డెబ్యూటెంట్స్ అని. నాకు ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా నాకు ఇంకా భయం మాట్లాడాలంటే అలానే ఉంది. సో ఏదైనా తప్పుగా మాట్లాడబోతుంటే నన్ను క్షమించండి. శశివదనే నాకు ఇంకొక డెబ్యూ అని చెప్పుకోవచ్చు. నేను ఇండస్ట్రీకి వచ్చి 4-5 ఇయర్స్ అయింది. నేను వచ్చిన కొత్తలో బాంబే నుంచి మెడిసిన్ చేసి వచ్చి ఒక తెలుగు అమ్మాయి అంటే నేను నమ్మేలా కూడా లేనప్పుడు, బట్ నా ఫస్ట్ ఫిలిం తర్వాత నాకు ఇండస్ట్రీ నచ్చి, నాకు ఈ క్రాఫ్ట్ నచ్చి, తెలుగు అంతా నేర్చుకుని ఈరోజు ఇక్కడ వచ్చాను. నేను బాంబే, కర్ణాటక, కపుల్ ఆఫ్ స్టేట్స్ ఎక్కడ వెళ్ళినా కూడా I have always been this proud Telugu అమ్మాయి. అండ్ నేను ఈరోజు ఎన్ని ప్రాజెక్ట్స్ చేసినా కూడా నా దగ్గర వచ్చిన ప్రతి డైరెక్టరు నేను తెలుగు అమ్మాయి అనే రీజన్కే వచ్చారు. అండ్ అలా ఒక డైరెక్టరే మా సాయి మోహన్ గారు కూడా. I know ఈరోజు ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు కొత్తగా వస్తున్నారు అనేది ఒక టాపిక్ అయిందని, బట్ I'm very happy. ఎందుకంటే వేరే స్టేట్స్లో మనల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నంత మన స్టేట్స్లో కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. అలానే శశివదనే ఎప్పటి నుంచో నేను ఒక లవ్ స్టోరీ చేయాలి, నేను హిట్టు చేశాను, మోడర్న్ లవ్ చేశాను, I have given performance oriented roles, but నాకు ఒక మంచి కమర్షియల్ లవ్ స్టోరీ చేయాలి అని అనుకుంటున్నప్పుడు అదే టైంకి తేజ గారు అండ్ మా director has come to me. And ఎప్పుడో చాలా రోజులైందండి మనం ఒక స్టోరీతో పాటు ఒక 90స్లో డెప్త్ ఆఫ్ ఫీలింగ్స్ ఉండి, చిన్న చిన్న న్యూఆన్సెస్ ఉండి ఒక లవ్ స్టోరీ చూసి, that's what that make Sasivadane interesting. And Teja గారు చెప్పినట్టు the climax of Sasivadane compulsory మీరందరూ చాలా రోజులు గుర్తుపెట్టుకునే climax. I'm sure you'll take it with you to the house. మా మ్యూజిక్ కానీ, డిఓపి చేసిన వర్క్ కానీ, జేడీ మాస్టర్ చేసింది కానీ, each and everybody has given their 100% to this film. అందరి సినిమాలకి కష్టాలు ఉంటాయండి, ఈ సినిమాకి కూడా ఉన్నాయి. And but the important thing is our producers Teja and Gauri గారు, ఎలా అయినా దీన్ని ఫినిష్ చేసి ఒక కాపీని, ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీని అందరికీ ఇవ్వాలి అని కష్టపడ్డారు. And I think that kept all of us driving. And special mention to Amalapuram people. Live లొకేషన్స్లో అన్నీ షూట్ చేసాం మేము. మొత్తం ఫిలింలో ఒక్క సెట్ కూడా వేయలేదు. I think నార్మల్గా యాక్టర్స్కి కొంచెం భయం ఉంటుంది లైవ్ లొకేషన్స్ అంటే, బట్ I think Amalapuram వాళ్ళు, they are full of love. మమ్మల్ని ప్రేమ, ఫుడ్ అండ్ ఎంత బాగా చూసుకున్నారో అదంతా శశివదనే ఫిలింలోకి ట్రాన్స్లేట్ అవుతుంది. మీరు అందరూ చూస్తారు. 5th నుంచి 19thకి పోస్ట్పోన్ అయింది. మీరు మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి బాగా. ఇది నాకు రక్షిత్కి. రక్షిత్, I don't think నేను రాఘవ కింద ఇంకెవ్వరిని ఇమాజిన్ చేసుకోలేను. ఇది అందరూ చెప్పేదే, బట్ I mean this. ఎందుకంటే ఆ సిచ్యువేషన్స్లో మేము షూట్ చేస్తున్నప్పుడు అది ఎంత కష్టం. మా డైరెక్టర్ రాసుకున్నవండి ఫీలింగ్స్ అండి. ఆ ఫీలింగ్స్ని స్క్రీన్ మీద ట్రాన్స్లేట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. ఒక కథ చెప్పి, ఒక డైలాగ్ చెప్పి, ఇలా చెప్పండి అంటే పర్వాలేదు. But I think in all the journey that Sasivadane has been, Rakshit లేకపోతే, I think Raghava లేకపోతే శశి కంపల్సరీ లేదు. ఈ శశిని, రాఘవాని మీరు బ్లెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you very much for coming again.
Thank you Komali గారు. చాలా చక్కగా ఉండడం మాత్రమే కాదు, చక్కగా మాట్లాడారు కూడా. Thank you so much.